vinayaka chavithi ముందు రోజు ఏమేమి సిద్ధం చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలా చేసుకోవడం వలన మీరు ఎట్లాంటి హడావిడి లేకుండా ఆ రోజు పూజ ఎటువంటి హడావిడి లేకుండా ఎలాంటి విఘ్నాలు కలగకుండా మనస్ఫూర్తిగా ఆనందంగా జరుపుకుంటారు. అందుకని ముందుగా నేను ఇక్కడ మనం ఉండ్రాలు తయారు చేస్తాం కదండి, అలా ఉండ్రాలు తయారు చేయడానికి బియ్యపు రవ్వ ఇంకా బియ్యపు పిండి అవసరమవుతాయి. అవి మనం బయట కొంటూ ఉంటారు చాలా వరకు. అలా బయట తీసుకోకుండా మనం ఇంట్లోనే శుభ్రంగా బియ్యాన్ని కడిగి ఒక జల్లిబుట్టలోకి తీసుకోవాలండి. అప్పుడు వాటర్ అనేవి కిందకి కారిపోతూ ఉంటాయి. మనం మేడపైన ఆరేద్దామంటే ఎండ ఎక్కువ లేదు కదండి, వర్షాలు పడుతున్నాయి. అందుకని ఇంటి లోపలే ఫ్యాన్ గాలి కింద నైట్ పడుకునే ముందు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా జల్లిబుట్టలోకి తీసుకోవడం వలన ఈ వాటర్ అన్నీ కూడా కారిపోతాయి. అప్పుడు ఇల్లంతా కూడా వాటర్ ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. ఇలా జల్లిబుట్టలోకి తీసుకున్న ఒక 5 నిమిషాలకి చూసారు కదా, వాటర్ అన్నీ కూడా కారిపోయినాయి. ఇప్పుడు ఏదైనా ఒక తెల్లటి క్లాత్ వేసుకోవాలండి. మనం రంగురంగులవి ఏవైనా తీసుకుంటే మాత్రం ఆ రంగు బియ్యానికి అంటుకుంటుందని ఎక్కువగా తెల్లటి వస్త్రాన్ని యూజ్ చేస్తామండి. ఇలా టవల్స్ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే చున్నీలు కానీ ఏమైనా ఉంటాయి కదండి, అవైనా వేసుకొని ఇలా బియ్యాన్ని అయితే ఆరబెట్టుకుంటున్నాము. ఈ ఒక నైట్ అంతా ఫ్యాన్ వేసి వదిలేసినట్లయితే చక్కగా ఆరిపోతాయి మనకి. మీకు ఎండ తగులుతుంది అనుకుంటే మేడపైన వేసుకోవచ్చు. ఇలా ఆరిపోయిన తర్వాత బియ్యాన్ని మరపట్టించుకోవాలి. లేదు అంటే మిక్సీలో అయినా బియ్యాన్ని 2 పల్సులు మిక్సీ వేసుకున్నట్లయితే పైన బియ్యపు రవ్వ ఉంటుంది, ఇంకా జల్లించుకున్నట్లయితే కిందకి బియ్యపు పిండి వస్తుందండి. అలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడ మట్టి తీసుకుంటున్నానండి. మేము ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం మట్టి గణపతిని ఇంట్లోనే తయారు చేసుకుంటాము. నాకు ఎందుకో కానీ మట్టి గణపతిని ఇంట్లో తయారు చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా మేము ఇంట్లోనే తయారు చేసుకుంటాము. ఈసారి మీకు కూడా చూపించాలని ఇలా చూపిస్తున్నానండి. మీరు కూడా చేయాలని ఏం కాదండి, మీరు బయట నుంచి తెచ్చుకోవచ్చు. ఇదంతా చాలా ప్రాసెస్ చాలా కష్టంగా ఉంటుంది. ఇలా కంటే కూడా మీరు బయట నుంచి తెచ్చుకోవడమే బాగుంటుంది. మాకు ఎప్పుడు ఇలా అలవాటు అయిపోయింది కాబట్టి ఇలా తయారు చేసుకుంటున్నామండి. ఇలా మట్టిని నేను వాటర్లో వేసేసి నానబెడుతున్నాను. ఇంట్లో పైనుంచి పీటలు ఇంకా పాళి ఇలాంటివన్నీ కూడా శుభ్రంగా కడిగి పసుపు రాసి పక్కన పెట్టుకోవాలి. vinayaka chavithi ముందు రోజునే మనకి మార్కెట్లో పత్రి, మామిడాకులు, ఇంకా వినాయకుని ప్రతిమ, గొడుగు అటువంటివన్నీ కూడా వినాయకుడి పూజకి కావాల్సినవన్నీ కూడా మార్కెట్లో దొరుకుతాయండి. మనం ముందు రోజు మార్కెట్కి వెళ్ళినప్పుడే ఇలా అన్నీ తెచ్చి సిద్ధం చేసుకోవాలి. తెచ్చిన వెంటనే వాటిని అలా వదిలేయకుండా ఇలా మనం తెచ్చుకున్న పత్రి, పువ్వులు, ఇంకా మనం తెచ్చుకున్నటువంటి కాయలు అన్నింటినీ కూడా రాత్రే శుభ్రం చేసి పెట్టుకున్నట్లయితే మనకి పొద్దున్నే పూజ చేయడం సులభంగా ఉంటుంది. ఇలా అన్నింటినీ కూడా శుభ్రంగా కడిగి పసుపు బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఇలా చేసినట్లయితే మనకి పూజ త్వరగా అయిపోతుంది పొద్దున్నే. ఎందుకంటే మనం ఎక్కువగా ప్రసాదాలు చేస్తూ ఉంటాము. ఆ హడావిడిలో ఇవన్నీ కూడా చేయాలి అంటే మాత్రం కొంచెం ఎక్కువగా కంగారు పడతాము, రెండు అవ్వట్లేదు అని హడావిడిగా పడతాము. ఇంకా మనం పూజ కూడా మనస్ఫూర్తిగా చేయలేమండి. తెచ్చుకున్న మామిడాకులు, పత్రి, ఇంకా కాయలు అన్నింటినీ కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇంకా పూలు ఏవైతే తెచ్చుకుంటామో వాటిని కూడా కవర్లో నుంచి తీసి ఏదైనా ఒక పళ్ళెంలో కానీ లేదంటే బేషన్లో కానీ ఇలా విడిగా తీసి పెట్టినట్లయితే చక్కగా బయట గాలి తగిలి అవి వాడిపోకుండా ఉంటాయి. మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎన్నైతే తెచ్చుకోగలరో వాటినే తెచ్చుకోండి. మీరు ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం ఎలా అయితే చేస్తారో అలాగే చేయండి. కాకపోతే ముందు రోజు వీటన్నింటినీ ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నట్లయితే మీకు పూజ తొందరగా అవుతుంది, ఇంకా మనశ్శాంతిగా ఉంటుంది. ఇవన్నీ తెచ్చుకున్నప్పుడే పురుకోస, ఇంకా దారం, పెద్ద సూది వీటిని తెచ్చుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇవి లేకపోతే మనం పూజ చేయడానికి అస్సలు అవ్వదు. ముందుగా నేను మట్టిని నానబెట్టుకున్నా కదండి, ఆ మట్టిని చూసారు కదా, ఇలా గరిటెతో తిప్పినట్లయితే ఎటువంటి గడ్డలు ఏవీ లేకుండా బాగా కరుగుతుంది. ఇలా కరిగిపోయిన దాన్ని నేను ఒక ఏదైనా డబ్బా తీసుకొని మనం జల్లించుకుంటాం కదండి, పిండి జల్లెడి జల్లించుకుంటాం కదా, అటువంటిది ఏదైనా స్టెయినర్ లాంటిది పెట్టుకోవాలి. ఆ పెట్టుకున్న దాంట్లో మనం మిక్స్ చేసుకున్న మట్టిని మొత్తాన్ని వేసుకుంటే కిందకి నార్మల్ బంకమట్టి అంతా కిందకి దిగుతుంది. ఇంకా పైన ఇసుక, రాళ్ళు, చెత్త చెదారం అటువంటివన్నీ కూడా పైకి తేలుతాయి. ఇలా నాకు 2 డబ్బాల్లో వచ్చిందండి మట్టి అనేది. చూసారు కదా, నీరైతే ఏమాత్రం కూడా లేదు. నేను నీరు చూసి కలుపుకున్నాను కాబట్టి నీరు ఎక్కువగా తేలలేదు. నీరు ఎక్కువగా ఉన్నట్లయితే మనకి మట్టి ఆరడానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. ఇప్పుడు ఏదైనా ఒక క్లాత్ క్యారీ బ్యాగ్ తీసుకొని ఆ క్యారీ బ్యాగ్లో మనం కడిగి పెట్టుకున్న ఈ మట్టిని మొత్తాన్ని వేసేసుకున్నాను. ఇలా ఈ క్యారీ బ్యాగ్ని ఏదైనా ట్యాప్కి కానీ లేదంటే మేకకి కానీ ఇలా హ్యాంగర్స్కి కానీ ఇలా హ్యాంగ్ చేసుకోవాలండి. అప్పుడు దీనిలో నుంచి వాటర్ అంతా కూడా ఒక నైట్ అంతా వదిలేసినట్లయితే కొంచెం కొంచెంగా వాటర్ అనేవి కిందకి దిగిపోతూ ఉంటాయి. చూడండి, ఇలా ఎందుకు చేసుకుంటాం, నార్మల్ మట్టితో కూడా చేయొచ్చు కదా అనుకుంటారేమో. అలా నార్మల్ మట్టితో మాత్రం మనకి వినాయక ప్రతిమ అనేది రాదండి. ఇందులో ఉన్న ఇసుక, రాళ్ళు అనేవి అడ్డం పడిపోయి ప్రతిమ అనేది నీట్గా రాదండి. మనం వినాయక పూజకి ముఖ్యంగా జిల్లేడు పూలనైతే మాల కట్టి వేస్తూ ఉంటాము. అలా నేను ఇక్కడ తెల్ల జిల్లేడు పూలను తీసుకున్నాను. మీ దగ్గర దొరకపోయినట్లయితే ఇలా ఈ కలర్లో ఉంటాయండి, వీటినైనా తీసుకోవచ్చు. ఈ పువ్వులకి ఉన్నటువంటి మొగ్గలు ఉన్నాయి కదండి, వాటినైనా తీసుకోవచ్చు. లేదంటే పువ్వులకి ఉన్న రేకులు నాలుగింటిని తుంచేసి మధ్యలో మొగ్గ ఉంటుంది కదండి, దాన్నైనా తీసుకోవచ్చు. ఇలా మొగ్గలు విడిగా పువ్వుల్ని విడిగా నేను సపరేట్ చేసి చూపిస్తాను చూడండి. విఘ్నేశ్వరునికి ఈ తెల్ల జిల్లేడు పూలంటే చాలా ప్రీతికరం. ఎందుకనంటే ఈ తెల్ల జిల్లేడు చెట్టు అనేది ఎదిగే కొద్దీ లోపల భూమి లోపల ఉన్న వేళ్ళు అనేవి కొన్ని సంవత్సరాల తర్వాత ఆ వేరు యొక్క రూపం అనేది వినాయకుని రూపాన్ని పోలి ఉంటుంది అని పెద్దలు అంటూ ఉంటారు. అదే తెల్ల జిల్లేడుకు ఉన్న ప్రత్యేకత అండి. అందుకనే ఎప్పుడు విఘ్నేశ్వరునికి కూడా తెల్ల జిల్లేడు పూలను సమర్పిస్తూ ఉంటారు.
మొగ్గలు
అన్నీ కూడా వేరు చేసి పెట్టుకున్నాను. ఒక సూది దారం తీసుకొని ఈ మొగ్గలన్నీ కూడా గుచ్చుకుంటున్నాను. మీరు కావాలంటే మధ్యలో ఏదైనా పూసలు ఉంటే కూడా వేసుకోవచ్చు, లేదంటే గులాబీ, చామంతులు లాంటి వాటిని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా ఇలా తయారు చేసుకున్నాను. ఇంకా మనం పువ్వు లోపల నుంచి మొగ్గలు తీసుకున్నాం కదండి, వాటితో కూడా ఇలా మరొక దండని తయారు చేసుకున్నాను. ఒకటి వినాయక ప్రతిమకి, మరొకటి వినాయకుని ఫోటో ఉంటుంది కదండి దేవుని మందిరంలో, దానికి వేసుకోవడానికి. మనం ఇలా హ్యాంగ్ చేసి పెట్టుకున్న మట్టి ఏదైతే ఉందో అది నాకు 2 days 3 days పట్టిందండి ఈ వాటర్ అంతా పోవడానికి.
ఇలా చూసారు కదా, ఎక్కువగా వర్షం ఉండడం వలన నాకు కొంచెం ఎక్కువ టైం పట్టిందండి ఈసారి. వర్షం పడని రోజుల్లో అయితే వన్ డేలో ఈ మట్టి మొత్తం ముద్ద కట్టేస్తుందండి, ఎటువంటి వాటర్ లేకుండా. ఇప్పుడు నేను వినాయక ప్రతిమను చేసుకుంటున్నానండి. నేను తయారు చేస్తుంటే మా బాబు కూడా నేను కూడా తయారు చేస్తాను అంటున్నాడు. ఇలా ఉండలు చేసి ఇస్తుంటే నేను ఎలా చేస్తున్నానో వాడు కూడా అలాగే ప్రిపేర్ చేస్తున్నాడండి. మీరు వినాయక ప్రతిమను తీసుకునేటప్పుడు మాత్రం కేవలం మట్టితో చేసిన వినాయకుని మాత్రమే తీసుకోండి. వేరే వేరే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాటితో చేసినవి కానీ కలర్స్ వేసినవి కానీ అంత శ్రేయస్కరం కాదండి. ఎందుకనంటే ఇలా మట్టితో చేసిన వినాయకుని మనం పూజించిన తర్వాత ఆ వినాయకుని మనం ఏదైనా కాలువలో కానీ ఎందులో అయినా నిమజ్జనం చేస్తూ ఉంటాము. నిమజ్జనం తరువాత ఆ మట్టి విగ్రహం అనేది వాటర్లో కలిసిపోతుందండి. అలా కలిసిన వాటర్ అనేవి ఎక్కువగా పంట పొలాలకి వెళ్తూ ఉంటాయి. అలా మట్టితో చేసిన వాటర్ అయితే మాత్రం పంట పొలాలకి చాలా మంచిదండి. మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలని వాడినట్లయితే మాత్రం వాటిని మనం నిమజ్జనం చేసిన తర్వాత అవనేవి వాటర్లో కలిసిపోయి పంట పొలాలకి వెళ్తాయి కదండి. ఆ వాటర్ అనేది మొక్కలకు అంత మంచిది కాదు. మనం భోజనం చేస్తున్నాం కదండి, ఆ మొక్కలు పాడైపోతే మనకి ఇంకేం వస్తుంది. అందుకనే మనం ఎప్పుడూ కూడా మట్టి విగ్రహాన్ని పూజించడం చాలా శ్రేయస్కరం అండి. ఇదంతా కూడా చిన్నప్పుడు పెద్దవాళ్ళు ఇంకా స్కూల్లో టీచర్స్ల వాళ్ళు చెప్పేవాళ్ళండి. ఇది కరెక్టో కాదో మీరే కామెంట్ చేయాలండి, లేదా ఇంకేమన్నా కారణాలు ఉంటే మాత్రం దయచేసి కామెంట్ చేయండి. ఇలా నేను వినాయక ప్రతిమను తయారు చేసుకున్నానండి. మా బుడ్డోడైతే వీటికి కలర్స్ వేయమని ఏడుస్తున్నాడు. అందుకనే కొంచెం నామాలకి, దంతానికి, పంచకి ఇలా చిన్నగా కలర్ అయితే వేసుకున్నాను. చూడండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి. ఏదో నాకు వచ్చి రానట్టు ఏదో చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే క్షమించేయండి. ఇంకా పండగ ముందు రోజుని బెల్లాన్ని ఇలా తరిగి పెట్టుకున్నట్లయితే మనం చేసే ప్రసాదాల్లో ఇలా బెల్లం అప్పటికప్పుడు చేసుకోకుండా ముందుగానే మనం తరిగి పెట్టుకుని బాక్స్లో పెట్టుకున్నట్లయితే మనకి పూజ అనేది చాలా సులువుగా అయిపోతుందండి. ఇంకా మనం పూజలో ఏవైతే ప్రసాదాలు పెడతామో ఆ ప్రసాదాలకు కావలసినవి ఏవైతే ముందు రోజు నానబెట్టుకుంటామో అప్పుడు త్వరగా ఉడుకుతాయండి మనకి. ఇలా ముందు రోజునే నేను ఇక్కడ సగ్గుబియ్యం, ఇంకా పెసరపప్పు, శనగపప్పు లాంటివన్నీ ముందు రోజే నానబెట్టుకుంటాను. ఇంకా మోదకాలు, పూర్ణం కుడుములు లేదంటే జిల్లేడుకాయలు లాంటివి తయారు చేసే వాళ్ళు మాత్రం వాటికి కావలసిన కొబ్బరి లేదంటే శనగపప్పు లాంటివి కూడా ముందుగానే నానబెట్టి సిద్ధం చేసుకున్నట్లయితే పూజ అనేది చాలా తేలిగ్గా, ప్రసాదాలు చేయడం కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి. ఈ వీడియోలో చెప్పినవన్నీ కూడా మీకు ఇంతకు ముందు తెలిసినవి, కాకపోతే తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని ఇలా వీడియో చేశానండి. ఇంకా నేను ఏవైనా విషయాలు మర్చిపోయి ఉంటే మాత్రం దయచేసి కామెంట్ చేయండి. నేను ఇప్పటి వరకు చెప్పిన విషయాలు మీకు నచ్చినా లేదంటే యూజ్ అవుతుందని తెలిసినా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.